Telugu రాష్ట్రాల్లో ఓజీ మానియా మొదలైంది. ఫ్యాన్స్ నుంచి సెలబ్రిటీల వరకు అందరూ PawanKalyan సినిమాని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. PowerStar PawanKalyan by Sujeeth direct చేసిన ఈ చిత్రం గురువారం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ముందు రోజు రాత్రి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ movie పెయిడ్ ప్రీమియర్ షోలు పడ్డాయి. టాక్ ఎలా ఉందనేది పక్కన పెడితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఓజీ ఊచకోత కనిపిస్తోంది. ప్రీమియర్ షోస్ తోనే ఎన్నో రికార్డులు బ్రేక్ అయినట్లు తెలుస్తోంది. ఓజీ జస్ట్ ప్రీమియర్ షోతోనే సరికొత్త బెంచ్ మార్క్ సెట్ చేసుకుంది. ఇప్పటిదాకా ఉన్న Pushpa 2 రికార్డ్ని బ్రేక్ చేసి PowerStar stamina ఏంటో ప్రూవ్ చేసింది.
PowerStar PawanKalyan హీరోగా వచ్చిన మోస్ట్ అవైటెడ్ movie OG ఈ నెల 25న ప్రేక్షకుల ముందుకొచ్చింది. గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్ నేపథ్యంలో ఈ movie ని యంగ్ డైరెక్టర్ సుజీత్ తెరకెక్కించారు. ఇక ఈ చిత్రానికి ప్రీమియర్ షోలతో పాటు టికెట్ రేట్ల పెంపునకు అనుమతులు ఇవ్వడంతో ప్రీమియర్స్ తోనే OGMovie సంచలనం సృష్టించింది. నైజాంలో 366 ప్రీమియర్ షోలు ప్రదర్శించిన ఏకైక చిత్రంగా ఓజీ తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున ప్రీమియర్ షోలు వేశారు. కేవలం పెయిడ్ ప్రీమియర్స్ తోనే ఇండియాలో 22 కోట్ల 63 లక్షల గ్రాస్ రాబట్టినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దీంతో భారతదేశంలో ఇప్పటి వరకు అత్యధిక ప్రీమియర్ డే కలెక్షన్స్ ను సాధించిన చిత్రంగా ఓజీ సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. హరిహర వీరమల్లుతో పాటు Pushpa 2, స్త్రీ 2 లాంటి బ్లాక్ బస్టర్ సినిమాల ప్రీమియర్స్ రికార్డును సైతం బద్దలు కొట్టేసింది. ఇప్పటిదాకా ఇండియాలో highest premiere day collections Pushpa 2 సినిమాకు సంబంధించి 20 కోట్లకు పైగా ఉన్నాయి. ఇప్పుడు Pushpa 2ను ఓజీ అధిగమించి ఏకంగా 22 కోట్ల 63 లక్షల వరకు కలెక్ట్ చేసి బాక్సాఫీస్ దగ్గర సరికొత్త బెంచ్ మార్క్ ను సెట్ చేసింది. PawanKalyan నటించిన గత చిత్రం హరిహర వీరమల్లు ప్రీమియర్ షోల ద్వారా 12 నుంచి 15 కోట్ల వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. ఇప్పుడు ఓజీ సినిమాతో పవన్ తన రికార్డును తానే బ్రేక్ చేసుకున్నాడు. అలాగే Allu Arjun Pushpa 2 the rule movie premieres లో 10 కోట్ల 65 లక్షలు, శ్రద్ధా కపూర్ రాజ్ కుమార్ రావుల బాలీవుడ్ movie స్త్రీ 2 ప్రీమియర్స్ 8 కోట్ల 50 లక్షలు పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా రాబట్టాయి. ఇప్పుడు OGMovie ప్రీమియర్స్ తో ఏకంగా 22 కోట్లకు పైగా కలెక్షన్స్ అందుకోవడం విశేషం. ఇక ఓజీ సినిమా ప్రీమియర్స్ కు తెలుగు రాష్ట్రాల్లో భారీగా టికెట్ రేట్లు పెంచారు. ఆంధ్రప్రదేశ్ లో అయితే కనీ విని ఎరుగని రీతిలో 1000 రూపాయల టికెట్ రేట్ హైక్ ఇచ్చారు. ఇక తెలంగాణలో టికెట్ పై అదనంగా 800 రూపాయలు పెట్టారు. క్లాసెస్ తో సంబంధం లేకుండా బాల్కనీ నుంచి నేల టికెట్ వరకు అన్నిటికీ ఒకే టికెట్ రేట్ అమలు చేశారు. అత్యధిక ప్రీమియర్లు వేయడం, అధిక టికెట్ ధరలు ఉండడం వల్ల ఓజీ సినిమాకి ఈ రేంజ్ రికార్డ్ సాధ్యమైందని ట్రేడ్ వర్గాలు తెలుపుతున్నాయి. అటు ఓవర్సీస్ లోనూ ఓజీ ప్రీమియర్స్ తో దుమ్ము లేపుతోంది. కేవలం నార్త్ అమెరికా ప్రీమియర్స్ లోనే ఏకంగా $3 మిలియన్ క్లబ్ లో చేరడం విశేషం.
సినిమా రిలీజ్కు ముందే జస్ట్ అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారానే నార్త్ అమెరికాలో ఓజీ దాదాపు 2 మిలియన్ల డాలర్స్ ని కలెక్ట్ చేసింది. ఇక జస్ట్ ఒక్క ప్రీమియర్ షోతోనే ఇంకో మిలియన్ కలిపి ఏకంగా 3 మిలియన్ల డాలర్స్ ని కలెక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు ఓవర్సీస్ లో మరే స్టార్ హీరో సినిమాకి ఈ రేంజ్ లో కలెక్షన్స్ రాలేదు. ఇది PowerStar stamina అంటూ ఫ్యాన్స్ అంతా ఈ కలెక్షన్స్ చూసి కాలరెగరేస్తున్నారు. మరి రానున్న రోజుల్లో ఓజీ ఇంకెన్ని రికార్డులు సృష్టిస్తుందో చూడాలి.